Hi friends, welcome to my YouTube channel Sahithi's world. ఈ ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన వీడియోలోకి వచ్చేస్తే, నేను ర్యాండమ్గా వీడియోస్ చూసేటప్పుడు ఇలాంటి వీడియో ఒకటి చూసాను అనమాట. అయితే మన ఇంట్లో కూడా గోరింటాకు చెట్టు ఉంది, వ్యాజ్లిన్ ఉంది, ఓల్ని స్ప్రే ఉంది, అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ట్రై చేశాను. ఫస్ట్ టైం ట్రై చేస్తే బాగా రాలేదండి. సర్లే అలాగే వస్తుంది కదా అని చెప్పి రెండోసారి ట్రై చేశానండి. అది కూడా అంతేం బాగా రాలేదండి. వీడియో మొత్తం చూస్తే మీకే తెలుస్తుంది కదా, చివరి వరకు చూడండి తెలుస్తుంది మీకే. ఫస్ట్ నేనైతే ఏం చేశానంటే ఒక వ్యాజ్లిన్ తీసుకొని చేయి మొత్తం రాసేసుకున్నానండి. చేయి అంతా వ్యాజ్లిన్ రాసేసుకున్నాకనే మీ ఇంట్లో ఓల్ని స్ప్రే ఉంటే ఓల్ని స్ప్రే, లేకపోతే నొప్పులది ఏమన్నా ఉంటే ఆ నొప్పులది స్ప్రే ఉంటుంది కదా, ఆ స్ప్రే మొత్తం ఒకటి తీసుకొని అదంతా చేయి మొత్తం కొట్టేసుకోవాలన్నమాట. తర్వాత మన ఇంట్లో గోరింటాకు చెట్లు ఉంటాయి కదా, ఆకుల కింద తీసుకొని ఒక దగ్గర పెట్టుకోండి. మనకి సరిపడంత చూసుకొని మంచిగా ఇప్పుడు నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా చేతి నిండా అలంకరించుకోవాలన్నమాట. నాకైతే మా చెల్లి చేయికి ఇలాగే వచ్చిందండి, ఫ్లవర్ వచ్చింది. ఆ ఫ్రంట్ ఇంకో ఫ్లవర్ రాలేదు, కింద ఫ్లవర్ సర్దాను. మనము లేతాకులు తీసుకోవాలన్నమాట. లేతాకులు తీసుకుంటే కొంచెం బాగా పండుతుంది, ముదరాకులు తీసుకుంటే అంత పండదు అండ్ చాలా టైం తీసుకుంటుంది అనమాట. అలాగే వేళ్ళకు కూడా ఆకులు తీసుకొని మంచిగా సర్దేసుకోవాలి చేతుల నిండా. లేతాకులు తీసుకున్నాం అనుకోండి కొంచెం టైం తక్కువ తీసుకుంటుంది, అంతే, పెద్ద తేడా ఉండదు. చెప్పిన మాట వింటాయి అవి, ఎలా నిలబడమంటే అలా నిలబడతామాట. అవును, చెప్పడం మర్చిపోయాను, శీతాకాలం కదా, కొంచెం జాగ్రత్తగా ఉండండి, రొంపలు ఎక్కువైపోతున్నాయి బాగానే. చలి ఈ సంవత్సరం చలి ఎక్కువ ఉంటుంది అంటున్నారండి, మరి నిజం అబద్ధం తెలియదు కానీ. ఆకులన్నీ ఇలా సర్దేసుకున్నాకనే మళ్ళీ ఓల్ని స్ప్రే ఉంటుంది కదా, ఆ స్ప్రే తీసుకొని మొత్తం చేయి నిండా ఒకసారి మొత్తం కొట్టేసుకోవాలి. కొట్టేశాక కొంచెం సేపు అలాగ ఉంచాలండి. అది ఆరిపోయి ఆకులు ఎండిపోయి నల్లగా అయిపోయి చేతులకు పట్టేసేదాకా ఉంచాలన్నమాట. ఎంతసేపు పడుతుందో అంతసేపు అలానే ఉంచాలి. అంతా అయిపోయినాక ఇలా వస్తుంది అనమాట. లేతాకులు పెట్టుకున్నాను కాబట్టి నాకు గంటన్నర రెండు గంటలు పట్టిందిలే. ఆకులు అయితే ఇంకా టైం పడుతుంది అనమాట. కానీ నిజంగా చెప్తున్నానండి, అసలు ఈ పిచ్చి పని మాత్రం అస్సలు చేయకండి. ఎవరో ఏదో చెప్తున్నారని చెప్పేసి మీరు అసలు అస్సలు నమ్మకండి. ఏదో వీడియో కనిపించిందని మనం ట్రై చేద్దామని చెప్పి అసలు టైం అయితే వేస్ట్ చేసుకోకండి. దీనికన్నా గోరింటాకు రుబ్బుకొని పెట్టుకుంటే చాలా అందంగా పండుతుంది, చాలా నీట్గా పండుతుంది. ఇలాంటి వీడియోలు చూసి మీరు మోసపోకండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.